సింపుల్. కేసీఆర్ పెద్ద మనిషి, ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు మీరు ఉన్నారు, అప్పుడే హరీష్ రావు వచ్చిండు, ఒక ఆరు నెలలు ఏడాది వెనుక ముందు వచ్చిండు, ఉన్నాడు కదా, అది ఒక ఆరు నెలల
లేదు లేదు, హరీష్ రావు వెంబడే ఉన్నాడు ఉన్నాడు ఆయన తెలుగుదేశం మంత్రి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాంచెలు ఉన్నాడు ఈయన వెంబడే.
ఉన్నాడా? ఉన్నాడు.
వెంబడే
సరే, వీళ్ళు అప్పుడు పిల్లలు ఉండే చదువుకున్న పోయారు, అమెరికా పోయారు.
పోయింది. చదువు అయిపోయినాక అమెరికా పోయింది.
ఒక టర్ము ఇప్పుడు హరీష్ రావు సీనియర్, ఒక టర్ము హరీష్ రావునే మేము ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ లేకపోతే నెక్స్ట్ సీనియర్ కాబట్టి అనుభవం ఉంది, కష్టకాలంలో ఉన్నాడు పార్టీకి, కొంత మాస్ పర్సన్ కంపేర్ టు నా కొడుకు కన్నా కూతురు కంటే బెటరు. ఒక టర్మ్ అయితే ఐదేళ్ళు హరీష్ రావుకు అప్ప చెప్తా, నా వయసు సహకరిస్తలేదు, నాకు డెబ్బై రెండేళ్ళు వచ్చినాయి, ఈ రాబోయే దాంట్లో మా బీఆర్ఎస్ తరఫున సీఎం క్యాండిడేట్ హరీష్ రావు అని ప్రకటించి కేటీఆర్ను నువ్వు ఒక ఐదేళ్ళు ఓపిక పట్టు అని ఒక టర్మ్ చేసినాక నేను చేద్దామని ఎందుకు చెప్పుకోలేకపోతున్నా అంటున్నా.
అంటే ఇంకా
అది చెప్తున్నారా?
చెప్తే కేటీఆర్ వినడు.